Hi friends, welcome to my channel Perelli CH Soujanya. ఈరోజు మా ఇంటికి చుట్టాలు వచ్చారండి. అదే ఎవరానా, ఇదిగో మంకీస్. అన్నం ఎప్పుడు పెడతానా అని వెయిట్ చేస్తున్నాయి. ఒకవేళ బయట అన్నం లేకపోతే ఇంట్లోకి ఎలా రావాలి, ఏమేమి తీసుకెళ్ళాలి, ఏమున్నాయి అని తీరిగ్గా కూర్చొని ఆలోచిస్తున్నాయి. ఇక వీళ్ళ దంటకి ఇంకొక కోతి, అదిగో మొత్తం కాపలా ఉన్నాయి. ఏ ఇల్లు అనుకూలంగా ఉంటే ఆ ఇంట్లోకి దూరి ఏం దొరికితే అవి తీసుకెళ్దామని ఇంటి చుట్టూ కాపలా కాస్తున్నాయి. ఇంతకుముందు వచ్చినప్పుడు 2 kgs చక్కెర ప్యాకెట్ తీసుకెళ్ళినాయి, 6 ఎగ్స్ తీసుకెళ్ళినాయి. ఇప్పుడు ఏంటంటే మా బుడ్డోడు అంటే మా డాగ్కి భయపడి అలా గోడ మీద ఉన్నాయి. లేకపోతే ఇంట్లోకి వచ్చి ఏవో ఒకటి తీసుకెళ్దామని అలా ఉన్నాయి. చూడండి, మా బుడ్డోడు అసలు కిందికి కూడా దిగనివ్వట్లేడు. వాడు చాలా అలర్ట్గా ఉంటాడు. వాడు లేనప్పుడే ఇంట్లోకి రాగలుగుతాయి.
దరిద్రుడు దరిద్రుడు ఇక్కడే ఉన్నాడు. మనం ఏదైనా తీసుకెళ్దామన్నా కూడా వీడు చాలా అడ్డుకుంటున్నాడు. ఫస్ట్ వీడి సంగతి చెప్పాలి. ఫస్ట్ వీడు అస్సలు పోనివ్వట్లేడు.
అలా బుడ్డోన్ని తిట్టుకుంటూ తిట్టుకుంటూ అలా వెళ్తాయి.
ఏమన్నంటే మీద ఎగబడేలా ఉన్నాడు. ఫస్ట్ వీడంతా చూసి తర్వాత వద్దాం.
అప్పటికి ఎవరు ఇంట్లో కాసిన ఏంటియో తెంపుకొచ్చుకుంటున్నాయి. అబ్బో ఇంత బుడ్డగుందో. అబ్బో పెద్దదే మంకీ.
<laughs> No, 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 no. <laughs>